హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక వీడియో అయితే చేస్తున్నాను చూడండి. అయితే ఎన్ఆర్జీ తరపున ఇల్లు అయితే వచ్చాయట. రాయి అయితే గడ్డ రాయి తీస్తున్నాను అనమాట. నదిలో ఉన్న రాయి అయితే శుభ్రంగా తీస్తున్నారు. కోట అయితే కుప్ప కుప్పలు చేశారు చూడండి. ఇల్లు కట్టడానికట. మరి చూడండి ఎంత తీశారంటే అంత తీశారు చూడండి. కుప్ప కుప్పలు తీసి పోగులు చేసి ఉన్నారు చూడండి. చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి కింద వరకు ఎన్ని పోగులు ఉన్నాయో చూడండి. మీకు అవన్నీ చూపిస్తాను చూడండి. చూసారా? ఈ రాయి గడ్డ దగ్గర ఉన్న రాయి మొత్తం తీశారు. తీసి బయటికి గట్టు దగ్గర వేశారు పోగులని. చూసారు కదా, చూస్తున్నారు కదా చూడండి. ఇది ఇక్కడైతే ఎంతోమంది పిక్నిక్ వస్తుంటారు. ఇక్కడ చాలామంది ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. పిక్నిక్ వచ్చేసి చాలా చక్కగా ఇక్కడైతే మరి వచ్చి స్నానం చేసి అన్నీ చేసుకుని ఉంటారు. ఇదిగో కనిపిస్తుంది కదా ఆ కింద పక్క చూడండి చివరికి, అక్కడైతే కొంచెం వాటర్ ఫాల్స్ లాగా ఉంది. చాలా చక్కగా అక్కడ ఆడుకోవడానికి అన్నీ చేసుకోవడానికి బాగుంటుంది చూడండి. చాలా విశాలమైన ఒక హెయిర్ అనమాట. ఇక్కడైతే బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఎన్ని పోగులు వేసి ఉన్నారో చూడండి. ఎన్ని ఇళ్ళకో మరి తెలియదు కానీ గడ్డ దగ్గర ఉన్న మొత్తం నీటిలో ఉన్న మొత్తం రాయి అంతా తీశారు. తీసి పెద్ద పెద్ద రాయలు తీయలేకపోయారు కానీ మామూలుగా ఉన్న రాయలను మొత్తం తీసి బయటికి తీశారనమాట. చూడండి ఎన్ని పోగులు చూడండి, మీరు చూస్తున్నారు కదా. ఇదిగో చివర పోగు అనమాట ఈ కిందది. చూసారండి ఎంత చక్కగా అయితే మరి కింద వరకు అయితే తీశారు రాయి అయితే. Okay friends.